రైతాంగ సమస్యల పరిష్కారానికి ఐక్య పోరాటాలే మార్గమని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి, సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు, సిబిఐ మాజీ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ తెలిపారు. ఏలూరులో జరుగుతున్న రైతు కూలీ సంఘ రాష్ట్ర మహాసభల్లో భాగంగా రెండవ రోజు వ్యవసాయ రంగ సంక్షోభం, పాలకుల విధానాలు, మన కర్తవ్యాలు పై సదస్సు టొబాకో మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు, జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గత పదేళ్ల కాలంలో రైతు ఆదాయం రెట్టింపు చేసే హామీని ఎగ్గొట్టిన మోదీ ప్రభుత్వం కార్పొరేట్లకు మాత్రం ఇరవై ఐదు లక్షల కోట్ల రుణాలను రద్దు చేసిందని ఆరోపించారు. రైతుల రుణాలు రద్దు చేయాలని, పంటల బీమా పథకాల ప్రీమియంను ప్రభుత్వమే చెల్లించాలని, విత్తనాల ఎరువులు ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు సింహాద్రి ఝాన్సీ, నల్లమడ రైతాంగ సమితి నాయకులు డాక్టర్ కొల్లా రాజమోహన్, వ్యవసాయ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎన్ వేణుగోపాల్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వి వెంకటేశ్వర్లు, ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కేవీవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నాలుగు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి జరిగింది. అంతేకాదు, వ్యవసాయం గిట్టుబాటు లాభదాయకంగా లేనందువలన యువత యువకులు వ్యవసాయంలోకి వెళ్ళడానికి ఆసక్తి చూపటం లేదు అని చెప్పి వ్యవసాయం తీవ్రమైన సంక్షోభంలో ఉంది అని అన్ని కోణాల నుంచి తెలిసిన మీదట మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో ప్రఖ్యాత వ్యవసాయ ఆర్థికవేత్త, శాస్త్రవేత్త డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారిని అధ్యక్షుడిగా మన ఇటీవలే కాలం చేసినటువంటి సోదరుడు అతుల్ కుమార్ అయ్యర్, ఇంకా ఒకరిద్దరిని సభ్యులుగా పెట్టి ఫార్మర్స్ కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ చాలా చక్కగా పరిశీలించి పారిశ్రామిక వస్తువుల ధరలు ఎట్లా నిర్ణయిస్తారు, వ్యవసాయానికి సంబంధించిన ధరలు ఎట్లా నిర్ణయిస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా స్టడీ చేసి రైతులు సమాజంలో గౌరవంగా బ్రతకగలగాలి అంటే రైతులకి అవసరం ఉన్నటువంటి సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయం పైన యాభై శాతం అదనంగా కలిపి ఇస్తే అప్పుడు రైతుకి న్యాయం చేసినట్టు అవుతుంది అని చెప్పి రెండు వేల ఆరులో ఆ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేసింది కేంద్ర ప్రభుత్వం.
లక్ష మంది ఈ విధంగా ఉద్యోగాలు మేము తీసేశాం కాబట్టి భారతదేశం నుంచి పంపించండి అంటే భారతదేశంలో ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ ఈ మూడు రాష్ట్రాల నుంచి అనేక మందిని భర్తీ చేసి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి వాళ్లను పాలస్తీన్ అంటే ఇజ్రాయెల్కు పంపిస్తున్నారు. అంటే చూడండి, భారతదేశంలో ఉన్న యువతరానికి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వకుండా ఎక్కడో యుద్ధం జరుగుతున్న ప్రాంతంలో ఈ విధంగా పంపించడం ఎంతవరకు సబబు అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన అంశం. ఆ తర్వాత మొన్న మీరు చదివింటారు, విశాఖపట్నంలో ఒక వంద మంది సుమారుగా వియత్నాం దేశానికి తీసుకువెళ్ళారు. వాళ్ళు వాళ్లకు సింగపూర్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళందరినీ కూడా వియత్నాంకు తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళని ఫైనాన్షియల్ క్రైమ్, ఆర్థిక నేరాలు, కంప్యూటర్ నేరాలు, సైబర్ నేరాలు చేయవలసిందిగా వాళ్ళందరినీ గన్ పాయింట్తో వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టారు. వాళ్ళలో ఒక ముప్పై ఐదు మందిని రక్షించి విశాఖపట్నానికి మొన్న తీసుకొచ్చారు. ఈ నాలుగు విషయాలు నేను మీకు ఎందుకు చెప్పానంటే, యువతరం ఏమైపోతుంది, యువతరానికి ఉద్యోగాలు ఏమవుతుంది, ఆ ఉద్యోగాలు కల్పించాల్సిన ప్రభుత్వాలు వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తున్నారా లేదా అన్నది మనమందరం కూడా ఆలోచించాల్సిన అంశం. ఏలూరుకు వస్తున్నప్పుడు నాకు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు కనపడ్డాయి. రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ పెద్ద కాలేజ్ ఇక్కడ నాకు కనిపించింది. ఆ తర్వాత ఇంకా కూడా కాలేజీలు ఉన్నాయి, ఇక్కడ కూడా సిఆర్ రెడ్డి కాలేజ్ ఉంది, రకరకాల కాలేజీలు ఉన్నాయి. మరి ఇందులో సంవత్సరంలో అనేక మంది విద్యార్థులు చదువుకుని బయటకు వస్తారు. మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారన్నది ఒక్కసారి మనం ఆలోచిస్తే చాలా మందికి ఉద్యోగాలు లేక, అంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే కాదు, వాళ్ళ ఉపాధి కోసం ఏ విధంగా వాళ్ళు జీవిస్తున్నారన్నది పెద్ద సమస్యగా మారింది. సో ఇప్పుడు భారతదేశంలో తీసుకుంటే సుమారుగా పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయస్సు గల యువతరాన్ని తీసుకుంటే ఇరవై నాలుగు శాతం అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, నిరుద్యోగం. అదే మీరు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల బ్రాకెట్లో మీరు తీసుకుంటే సుమారుగా నలభై రెండు శాతం నిరుద్యోగులుగా ఉన్నారు. మరి ఈ పరిస్థితి నుంచి ఎలా బయటకు తీసుకురావాలి? ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద.